యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు ఈ భూమి మీద.
చెప్పు మళ్ళీ.
రాదు మళ్ళీ చదువు రాంది ఏం చేస్తాను తీసుకుందని.
మామూలు
ఏయ్ రాదు నాకు.
అంటే పిల్లలు ఉంటారు కదా మీ కొడుకు.
అందరూ వెళ్తారు పిల్లలు, ఆ పిల్లలు
వద్దురా, తీసుకోరా.
చదివని చెప్పితే కొంచెం ఏదైనా బాగుంటుంది. పేపర్ ఇచ్చిపోతే ఏం చేస్తుంది?
ఆర్ఎస్ఎస్ మేము ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అంటే విశ్వ హిందూ పరిషత్తు.
ఆ? ఏంది ఎట్లా
విశ్వ హిందూ పరిషత్తు మేము అంటే హిందూ పరిషత్తు.
అర్థం కాలే. ఎవరు మీరా?
ఆర్ఎస్ఎస్ వాళ్ళంటే వాళ్ళు.
ఎక్కడ మీది? ఏ ఊరు మీది? ఈ ఊరేనా?
ఈ ఊరు ఇల్లే.
ఇదేనా? అవునవును, అందుకే ఏం లేదు పెద్దయినా, యేసు ప్రభు గురించినటువంటి సువార్త ఉంటుంది అంతే. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు ఉంటాయి, జీవం కలిగిన వాక్యం ఉంటుంది. ఇందులో యేసు ప్రభు వారి గురించి ఆయన జీవించిన జీవితం గురించి, ఆయన ప్రేమ గురించి, ఆయన ఒక శిలువ బలియాగం గురించి, మనకు మన యొక్క పాప క్షమాపణ గురించి, రక్షణ గురించి, మనం మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాము అనే విషయాలు, అనేకమైన విషయాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ లోకం ఉందని నమ్ముతున్నాం లేదా ప్రతి ఒక్కరు నమ్ముతాం కదా. చాలామంది నమ్ముతారు స్వర్గం ఉంది, నరకం ఉంది అనేది. నమ్ముతారా మీరు?
నమ్ముతా బిడ్డ.
కాబట్టి ఆ స్వర్గం అంటే ఏంటంటే ఆ మోక్షం అని కొంతమంది అనుకుంటారు అనమాట. ఆ మోక్షం అంటే పరలోకం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన యొక్క పాపాలన్నీ క్షమించబడాలి. ఈ రోజున పాపం అంటే ఏమని మనకి డౌట్ రావచ్చు అనమాట. ప్రతి మనిషి కూడా నోటితో ఎన్నో చెడ్డ మాటలు మాట్లాడి, బూతులు మాట్లాడి, ఆ శరీరం ద్వారా ఎన్నో చెడు కార్యాలను, చెడు పనులు చేస్తుంటాం అన్నమాట.
అవసరం
పేపర్లు అన్ని చేసినాక ఎంత
అందుకే దేవుడు అంటాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని.
నానే చెప్దాం అనుకుంటే మీరు వేసుకుంటారో లేదో అని ఆడ పెట్టింటాను ఒక తీసుకొని పోయినా పర్లే అట్లే పెట్టింటారు.
లోకంలో ఎంత చదువుకున్న వ్యక్తి అయినా, చదువు లేని వ్యక్తి అయినా, డబ్బున్న వ్యక్తి అయినా, డబ్బు లేని వ్యక్తి అయినా, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో తప్పిపోతున్నారు, ఏదో ఒక విషయంలో పాపంలో పడిపోయి పాపంలో జీవిస్తున్నారు. పాపం అంటే మనకు బహిరంగంగా మన కళ్ళెదురు సిగరెట్లు తాగి మందు తాగుతారు మనకు కనిపిస్తారు. కానీ కొంతమంది రహస్యంగా చేసే వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట.
అదేం పాపం.
అదే పాపంలో మనం బహిరంగంగా చేసే పాపం ఉంటుంది, రహస్యంగా చేసే పాపం ఉంటుంది. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే పాపం అన్న తర్వాత ఇది చిన్న పాపం, ఇది చిన్నది పెద్దది అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే దేవుని దృష్టిలో అది చిన్నదైనా పెద్దదైనా పాపం పాపమే అనమాట. కాబట్టి ఆ పాపం వలన వచ్చే జీతం
లేదు, నీ నమ్మకం నీకుంది. చెప్తున్నా, నీ నమ్మకం నీదే, మా నమ్మకం మాదే.
ఉండాల
అంతేలే.
ఎలా
అంటే
వాళ్ళ పద్ధతి వాళ్ళు చెప్తారంతే.
అట్లా
అడుగుతున్నాడు కాబట్టి ఏం కాదు చెప్తున్నా అంతే, ఏం లేదు పెద్ద. నేను కూడా ప్రభుని నమ్ముకుంటూ అనేక విధాలుగా చెడు జీవితం, పాప జీవితం జీవిస్తున్నాను. ప్రభుని తెలుసుకున్న తర్వాత నేను కూడా తాగేది, సిగరెట్లు ఇవన్నీ వదిలేసి కాబట్టి యేసు ప్రభు
మందు తాగమని చెప్తున్నాను అంత అంత అట్లా కూడా నమ్మకం.
నా యొక్క జీవితాన్ని, నా యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టినాడు అన్నమాట.
మనం తాగాలనుకుంటే తాగుతాం, లేకపోతే లేదు.
అట్లా నువ్వని కాదు,
ప్రతి మనిషి 45 ఏళ్ళు వచ్చినాక 9 ml తాగాల.
వేరే వాళ్ళు ఎవరైనా అన్న పెద్దయినా. ఇప్పుడు చాలామంది పారదా తీసుకొచ్చుకుంటారు, ఎందుకు దాన్ని విడిచిపెట్టి ఉండలేకనమాట.
లేదా మళ్ళీ నువ్వు ఏం తాగవు కదా, సిగరెట్ లేదు, మందు లేదు.
అట్లా అంటే తాగు వాళ్ళ గురించి చెప్తున్నా, నువ్వని కాదు.
అంతే. కొంతమంది ఉంటారులే, ప్రతి వాళ్ళ ఇప్పుడు దాకా తాగాలన్న గురువు తాగకూడదు కదా.
ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది.
తాగాలని అన్ని తాగుతాడు, లేదనుకుంటే అసలు తాగడు.
అట్లా అంతే.
దేవుడు మనల్ని మంచి మార్గంలో ఉండాలి, మంచిగా బ్రతకాలని దేవుడు మనం
అది నీ మన సొంతం అది అంతే. అవన్నీ
మన మనసులో ఉండాలి అంతే, ఏదైనా కానీ అంతే.
కోరుకుంటున్నాడు అంతే. అంతే.
ఆ దేవుడేం చేయడు, ఈ దేవుడు ఏం చేయడు, ఆ దేవుడు ఏం చేయడు.
ఇక అదేం చెప్తాడు
మన మనసులో ఉండాలి. తాగాలంటే తాగొచ్చు, లేదంటే లేదు.
అట్లా.
ఇప్పుడు మనం అనుకుంటాము, కానీ కొన్ని సందర్భాల్లో దానికి బానిస అయిపోయిన వాళ్ళు ఉంటారు మన పెద్దయినా.
అయినా బానిస అయినట్లే.
ఇప్పుడు దానికి ఏమంటారంటే దేవుడు ఒక మాట అంటాడు ఒక మాట అంటాడు పెద్దయినా, దేవుడు ఏమంటాడు తెలుసా?
ఇప్పుడు అట్లా బానిస అయ్యని ఏం చేయలేము మనం.
పాపానికి బానిసలుగా ఉండొద్దు అని అంటున్నాడు. మనం నిజంగా అంటే ఏదైనా ఇష్టపడి దానికి బానిసగా అనుకో, నువ్వు అనుకుంటావు ఫస్ట్లో ఒక వ్యక్తి ఏమంటాడంటే వాళ్ళ ఫ్రెండ్ బలవంతంగా చేస్తే, అరే ఒకసారి నా కోసం సిగరెట్ తాగరా మందు తాగరా అంటాడు. సర్లే అని ఫ్రెండ్ కోసం ఒకసారి 2 సార్లు 3 సార్లు తాగుతాడు. తర్వాత తర్వాత తనంతట తానే తాగి అట్లా దానికి ఏమవుతుందంటే బానిస అయిపోతాడు అనమాట. ఈ రోజున
జగన్మోహన్ రెడ్డి కూడా అట్లా అయిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి కన్నా పోయి పని
అనేక మంది అనేక రకాలుగా బానిసలు అవుతున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, పాపానికి కాదు మనం బానిసలు ఉండకూడదు, దేవుని మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాడు.
యాసిన్
సరిపోతే పోయిస్తాము.
మంచిది.
తీసుకో పత్రిక సర్లే, ఈ బుక్
నాకు రాదు చదువు, ఏం చేయాలి తీసుకొని
ఉండండి ఉండండి, తీసుకోబా.
తీసుకో. బుక్
రాదు, చదువు రాదు.
ఇది బుక్, ఇందులో మీకు బొమ్మలు
ఈయన కూడా
నాకు ఇచ్చే అనుకోలే.
ఉంటాయి, బుక్ ఉంటుంది అన్నమాట.
బ్రహ్మగారి శిశువు, బ్రహ్మయ్య.
అవునండి, పోయిస్తాం పెద్ద.
మంచిది.
ప్రభుని తెలుసుకోండి పెద్దయినా. మేము బోలాము 7 సంవత్సరాలు అయింది ప్రభుని నమ్ముకున్నాం. యేసుక్రీస్తు అందరికి ప్రభు. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనల్ని రక్షించడానికి వచ్చాడు. దేని నుంచి రక్షించడానికి అంటే మన పాపముల నుంచి రక్షించడానికి, మన శాపముల నుంచి రక్షించడానికి. మరణించిన తర్వాత ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ మనలో ఆత్మ అనేది ఉంది, అది శాశ్వతమైనది అనమాట. ఈ లోకం శాశ్వతమైనది కాదు, లోకంలో ఉన్న ప్రజలు శాశ్వతమైనది కాదు, ఈ లోకంలో ఉన్నది శాశ్వతం కాదు. ఒకానొక దినమున ఈ భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాలు అన్నీ కూడా లయమైపోతాయి. మనం కూడా చనిపోయినప్పుడు మట్టిలో కలిసిపోతాం. కానీ మనలో ఆత్మ ఉంది, ఆ ఆత్మ శాశ్వతమైనది, దేవుడు శాశ్వతమైన వాడు. కాబట్టి ఆ శాశ్వతమైనటువంటి దేవుని దగ్గరికి, శాశ్వతమైన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన యొక్క పాపాలు క్షమించబడాలి. ఈ రోజున ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధంగా తప్పిపోయినాడు, ఏదో ఒక విధంగా చెడిపోయినాడు, ఏదో ఒక విధంగా పాడైపోయినాడు, ఏదో ఒక విధంగా పాపంలో పడిపోయినాడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ భేదమును లేదంట, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారంట. కాబట్టి అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి ఆ పాపం వలన ఏమవుతుందంటే, పాపం వలన వచ్చే జీతం మరణం, నిత్య నరకం అనేది వస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు మన ఆత్మ ఆ నరకంలో ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో యాతన పడాలి. ఇప్పుడు మనం ఒక 53 డిగ్రీలు కలిగిన ఎండనే తట్టుకోలేకున్నాం. అలాంటిది నరకంలో యుగ యుగాల శిక్ష అనుభవించాలి. అక్కడ మనల్ని రక్షించేవాడు, మనల్ని కాపాడేవారు ఎవరు లేరు. అక్కడ మనం ఆ నరకానికి వెళ్ళకుండా అక్కడ మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆ పరలోకం చేరాలి, ఆ మోక్షం చేరాలంటే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు. ఆయన అన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడు కూడా ఆ పరలోకానికి చేరలేడు అంటున్నాడు. కాబట్టి ఆ పరలోకం చేరాలంటే, ఆ మోక్షం చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు వారే ఏకైక మార్గం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నేను పాపిని తండ్రి, నన్ను క్షమించంటే ఆయన క్షమిస్తాడు. మన ఆత్మను దేవుని దగ్గరికి చేర్చుకుంటాడు పెద్దయినా.
ఆదివారం రోజు మందిరం ఉంది కదా ఊర్లో, వెళ్ళి దేవుని మాటలు వినండి, చదివించుకో ఉంటాను చేస్తాను.
సేవకై పరుగిడెదా సువార్త యాత్రలో, సిలువే నా గురిగా క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను.
మీ పేరేం పేరు? పేరేం పేరండి?
యేసుదాసు.
యేసుదాస్. ఈ ఊరేనా? ఇక్కడ ఉందంట కదా చర్చి.
ఇక్కడ.
ఇక్కడ కూడా ఇండ్లు ఉన్నాయా కొన్ని లోపల తీసుకుని ఉన్నవి? అన్నా ప్రభుని నమ్ముకున్నాము. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు.
ఏ అదే నిజమేలే.
తెలుసుకున్న వారికి గొప్ప దేవుడు, తెలుసుకోలేని వారు కొంచెం మూర్ఖంగా అవివేకంగా ఉంటారు అన్నమాట. కాబట్టి ప్రభు దగ్గరకు వచ్చే వారిని ఎవరినైనా సరే ఆయన క్షమిస్తాడు, ప్రేమిస్తాడు, మనల్ని బలపరుస్తాడు అన్నమాట. లోకంలో కొంతమంది మనుషుల దగ్గరికి వెళ్తే నువ్వు తక్కువ కులం వాడివని, నువ్వు కుష్టి రోగి అని, ఏదైనా పలానా రోగంతో ఉంటే మనుషుల దగ్గర రానియరు.
ఆలే అంట రానేం కదా ఆలే అదే నిజమే.
కానీ దేవుడు మాత్రం మనల్ని అట్లా త్రోసివేసే దేవుడు కాదనమాట. మనల్ని దగ్గరకు చేర్చుకునే దేవుడు. ఈ లోకంలో మనకి ఏది శాశ్వతం కాదు పెద్దమ్మ. ఎంత పొలం ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా ఒకానొక సమయంలో మనం చనిపోతాం. చనిపోతే ఈ శరీరానికి చావు ఉంటుంది. ఈ శరీరం ఏం చేస్తాం? చనిపోతే ఏం చేస్తాం పెద్దమ్మ? మామూలుగా ఏం చేస్తారు మీ ఊర్లో? చనిపోతే మనిషి
ఎత్తకపోయి
చనిపోతే
మట్టిలో పూడ్చేస్తారు.
భోంచేస్తారు.
మట్లేకేస్తారు.
అంతే.
అంతే కదా.
అందుకే శరీరం అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది, మట్టిలో నుంచి వచ్చింది, తిరిగి మరలా మన్ను అయిపోతుంది. కానీ మనలో ఆత్మ అనేది ఉంది.
అంతే మరి.
ఆ ఆత్మ అనేది మన కంటికి కనిపించదు, కానీ మనల్ని నడిపించేది.
కనిపించదు
మనం ఈరోజు పనిచేస్తున్నాము, ఇక్కడ ఉన్నాము, లేదంటే ఇంకే ఏరే చోటుకు వెళ్తామంటే ఆ ఆత్మ లేని అంటాం, ఈ మనిషి పోయాడు అంటాం. ఆ మనిషి శరీరం ఎన్నో ఉంటుంది, కానీ ఆ శరీరం ఆన్నే ఉన్నా కానీ ఈ మనిషి పోయాడు అంటున్నాం.
అంటాం.
మన నోటితోనే ఒప్పుకుంటాం, ఈ మనిషి నిజంగా అంటే పోయాడు, చనిపోయాడు అంటాం. ఎక్కడికి పోయాడు మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల కిందట ఆయన ఈ లోకానికి వచ్చి మనిషి యొక్క జీవిత సత్యాన్ని ఆయన తెలియపరుస్తున్నాడు.
అలా
మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు అనేది తెలుసుకోవాలి. ఈ లోకంలో మనం బ్రతకడానికి అన్ని మార్గాలు ఎంచుకుంటాం, కానీ చనిపోతే మన ఆత్మకు మోక్ష మార్గం ఏంది, స్వర్గం ఏంది అనేది తెలుసుకోవాలి. ఈ రోజున అందరూ నమ్ముతారు, స్వర్గం అనేది ఉందని నమ్ముతారు, నరకం అనేది ఉందని నమ్ముతారు. ఈ స్వర్గాన్ని బైబిల్లో ఏముంటుందంటే పరలోకం అన్నమాట. ఆ మోక్షం చేరాలంటే, పరలోకం చేరాలంటే మన ఈ లోకంలో మన యొక్క పాపాలన్నీ కూడా మనకును దేవునికి అడ్డముగా అడ్డుగోడలుగా ఉన్నాయంట. ఇప్పుడు ఈ చేను ఉంది, ఇక్కడ గోడ కట్టినామనుకో, అవతికి ఉతికి తిరగలేం కదా.
తిరగలేము,
ఆ గోడ ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు తిరగగలుగుతాం.
తిరిగాక వస్తుంది, వస్తాం,
అలాగే మనకి దేవునికి, ఇది దేవుడు అనుకో, అది మనం అనుకో, ఇక్కడ మధ్యలో గోడ ఉందనుకో, ఆ గోడ తీసేస్తే మనము దేవునికి మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడ అనేది తెగిపోతుంది. ఆ అడ్డుగోడ తెగిపోవాలంటే మన పాపం తీసివేయాలి. ఈ రోజున పాపాలు తీసేయాలంటే ఒక వ్యక్తి 10 లక్షలు దొంగతనం చేస్తాడు, వచ్చి ఉండిలోనే ఎంత వేస్తాడు? ఆ 10 లక్షలలో 1 లక్ష వేస్తాడు, 9 లక్షలు తింటాడు.
వస్తాడు, తింటాడు.
పాపాలు క్షమించబడతాయి అంటావా?
ఎట్లా చేస్తాయి వస్తాడు,
ఎట్లా క్షమించబడతాయి? ఇప్పుడు నువ్వు 10 లక్షలు దొంగతనం చేసి ఆ మనిషి పాపం ఆ డబ్బులు ఎంత కష్టపడి సంపాదించింటాడో,
సంపాదించుకుంటాడు.
నువ్వు దెంకొని పోయి ఒక
దేవునికేమే నీకు సగం నాకు సగం అని ఎత్తుకొచ్చుకుంటాడా అన్నట్టు అయ్యలేక సగం వేస్తాడు, ఒకటి వేస్తాడు, తెచ్చుకోవాలి.
సగం కూడా 10 లక్షల్లో లక్షనే, ఇంకా 9 లక్షలు ఆడు తింటున్నాడు.
లచ్చే తింటున్నాడు.
ఇప్పుడు దేవునికి డబ్బు ఆయనకు తక్కువనా? ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే ఆకాశము ఆయనదే, భూమి ఆయనదే, ఈ ప్రపంచంలో ఉండేదంతా కూడా ఆయనదే.
అన్నీ ఆయనవే,
మనం దేవునికి ఏమి ఇవ్వగలుగుతాం?
ఆయనదే.
ఏమి ఇయ్యలేం.
ఏమి ఏమి మనకే తక్కువ వస్తుంటే ఆయనకి ఎప్పుడు ఇచ్చేది?
ఇప్పుడు
ఇంకా
మనం ఒక 5 నిమిషాలు ఊపిరి పీల్చుకోకుంటే చచ్చిపోతాం, పోతామా లేదా?
పోతాము, ఇంకా పోతాము,
మనం 5 నిమిషాలు ఊపిరి పీల్చుకోకుంటే ఆ హాస్పిటల్ పోతే ఆక్సిజన్ కోసం కొన్ని వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి.
ఖర్చు పెట్టాల.
కాబట్టి దేవునికి ఏం తక్కువ కాదు.
హే.
మనం అనుకుంటాం నేను దేవునికి అది ఇచ్చాను ఇది ఇచ్చాను అని. ఏం ఇచ్చాను చెప్పుడు? ఇప్పుడు మనం బొచ్చు ఇచ్చాం, అది తిరిగి వచ్చేది కాబట్టి ఇచ్చాం.
ఇస్తాము,
తిరిగి రాకుండా అయితే ఇచ్చామా? ఈ చెయ్యి నరికేసి అంటే ఇచ్చామా? ఇయ్యలేము.
ఎట్టిస్తాం చెయ్యి ఏమంటే సాంగ్ మొక్కుకొని తెల్ల ఎంటకలు ఇచ్చేస్తాం, మళ్ళీ వస్తాయి, 3 నాళ్ళకి వస్తాయి.
అదే మళ్ళీ వచ్చాయని ఇస్తాం, అదే తిరిగి వస్తుందని ఇస్తాం, మళ్ళీ రాందైతే ఇస్తామా?
ఇస్తాం,
ఇయ్యం కదా.
ఈ చేతుల్లో ఇస్తామా, కాళ్ళు ఇస్తామా, ఏ తీయలేము సాము.
అందుకే పెద్దమ్మ, ఈ లోకం శాశ్వతం కాదు. దేవునికి ఏమీ అడగడం లేదు. దేవుడు నీ ఇల్లు, నీ ఆస్తి, బంగారు ఏమి అడగడం లేదు. నీ యొక్క జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టి పరలోక మార్గాన్ని, ఆ మోక్షాన్ని చేరుకోవాలన్నమాట. పరలోకాన్ని చేరుకోవాలంటే ఒకే ఒక మార్గం యేసు ప్రభు వారు. ఎందుకు యేసు ప్రభు వారు అంటే మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కొరకు రక్తం కార్చినాడు. కాబట్టి ఈ లోకంలో చనిపోయేటప్పుడు మనం ప్రభువుని తెలుసుకోండి. ఎందుకంటే మేము కూడా ఒకానొక సమయంలో మా నాన్న త్రాగి అప్పులు చేసి ఆ అప్పుల సమస్యల వలన మేము మా కుటుంబం అంతా కూడా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితి.
అవునులే.
అలాంటి స్థితిలో ఉన్న మమ్మల్ని దేవుడు ఈరోజు బతికించినాడు. ఈరోజు మేము జీవిస్తున్నాము అంటే అది దేవుని కృప. మేము కూడా ప్రభువుని నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడు జీవితంలో, పాప జీవితంలో జీవించాను. దేవుడు నన్ను, నా యొక్క జీవితాన్ని మార్చాడు అనమాట. కాబట్టి ఎంతోమంది దేవుని తెలుసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ప్రభుని తెలుసుకోండి. ప్రభుని తెలుసుకుంటే నెమ్మది, శాంతి, సమాధానంగా ఆ పాపాలు క్షమించబడి ఆ దేవుని రాజ్యానికి వెళ్తాం పెద్దమ్మ. కాబట్టి ఆలోచించండి.
మన చేతను కావాలి కదా నిన్న మనం పొద్దున్న లేస్తూనే స్నానాలు చేయాలా, పూజలు చేయాలా, మంత అవుతుంది. అవి చేయాలి. అవి చేస్తేనే దేవుడు. మనము ఏం చేయకుంటే దేవుడు ఎట్లా వస్తాడు మనకి? అది లెక్క. దాన్ని మనకి పూజలు చేసే ఉండాల మనకి దగ్గర బలం అది కదా.
ఉమ్,
మనం స్నానాలు చేయాలా, బండలు కడుక్కోవాలా, పూజ చేయాలా.
ఉమ్.
మనం పొద్దున్న లేస్తేనే అదంతా ముద్ద వండుకొని చేనుకు వచ్చేటోళ్ళం. మనం ఎప్పుడు చేస్తాం నైనా పూజ?
అంటే దేవుడు కూడా ఏమంటాడంటే ఉమ్,
అది దేవుడేమే మనకి దేవుని చేస్తే ఏమైనా తప్పు లేదులే. నీకు ఓపుకుంటే నువ్వు చేయొచ్చు, నాకు ఓపుకుంటే నాన్న చేయొచ్చు, ఎవరిమైనా చేయొచ్చు.
ఉమ్,
దానికి మన దగ్గర ఉండాల శక్తి, ఉండాల చేసే శక్తి.
ఉమ్. వారంలో 6 రోజులు పని చేసుకోండి అంటాడు. పని చేసుకోండి, కానీ ఒక దినము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ప్రార్థించడానికి, ఆయన మాటలు వినడానికి, ఆయన స్తుతించడానికి దేవుని సన్నిధికి పోవాలంతే. ఒకరోజు ఆదివారం రోజు ఒక 2 గంటల సమయం మనము దేవునికి అడుగుతున్నాడు
ఉంది కదా మా ఊర్లో కానీ ఉంది కదా.
ఉంది. తర్వాత మనము ప్రతిరోజు కూడా ఉదయము లేచినప్పుడు, రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోవచ్చు. నువ్వు ఎక్కడైనా కానీ ప్రార్థన చేస్తే ఆయన ఆలకించే దేవుడు. మనుషులకు మనం చెప్పుకుంటే ఎగతాళి చేస్తారు, లేకపోతే గాయపరుస్తారు.
ఏంటి చేయాలనైనా అన్ని దేవుళ్ళు అందరూ ఒకటే మనకి.
అదే దేవుని తలుచుకోవాలి.
ఏంటికి మనకి అట్లా అనల్లా వాళ్ళని అట్లా అట్లాలే.
ఆహా, యేసు ప్రభుని అనుకున్నామంటే ఏదన్నా సమస్య వచ్చినా, బాధ వచ్చినా, ప్రభువా నేను పలానా సమస్య అయితే బాధపడుతున్నాను, నాకు సహాయం చేయండి అంటే దేవుడు ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడమ్మా. కాబట్టి ప్రార్థన చేసుకోండి. ఎప్పుడన్నా వెళ్ళు మందిరానికి, వాక్యం విను పెద్దమ్మా.
మా ఆదివారం ఆదివారం రోజు అందరూ చెప్తుంటారు, ఇంకా పగలల్లా చెప్తుంటారు.
ఉంది కదా చర్చి ఊర్లో.
ఉంది ఉంది.
వెళ్ళు ఆదివారం రోజు ప్రార్థనకి ఎప్పుడైనా నీకు ఖాళీగా ఉన్నప్పుడు అంటే చేనుకు వచ్చింటావు అప్పుడు పోలేకపోయినా మామూలుగా ఇంటికాడ ఉంటావు కదా, ఇంటికాడ ఉన్నప్పుడు పోయి 2 గంటల సమయం దేవుని సన్నిధిలో విను. ఎందుకంటే దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం వింటే తప్పేం లేదు పెద్దమ్మ, నీకే మంచి ఆరోగ్యం ఉంటుంది, సంతోషంగా సమాధానంగా ఉంటావు అన్నమాట.
తప్పేం లేదు.
కాబట్టి ప్రభుని తెలుసుకో పెద్దమ్మ. ఆ మధ్యలో సమ చేస్తుంటే మేమైతే సంవత్సరానికి ఒక ఇట్లా మన ప్రభుని తెలుసుకున్నాక అట్లాంటివి ఏం లేనమాట.
ఇంకా సామి నిడిచిపెట్టేసిరా?
మనం తెలుసుకున్నామనుకో దేవుని దగ్గరికి వెళ్తే మనంతకు మనకు దేవుడు ఆ మార్పు పుట్టిస్తాడు అనమాట. ఎవరే మనకని చెప్పరు విడిచిపెట్టి విడిచిపెట్టారు, దేవుడే మనలో మార్పు చేస్తాడు అనమాట. ఇప్పుడు యేసుప్రభు అంటే ప్రపంచం అంతా పెద్దమ్మ.
దండిగా ఉండాలిలే నాయన.
మనం ఏమంటాం అంటే
ఇన్నాళ్ళు ఏడో ఉండే, ఇప్పుడు ఊరూరు చర్చి అయింది. ఊరూరు మా ఊర్లో కానీ అంటే వాళ్ళు ఎక్కువ మా ఊర్లోనే మన అట్లా కులాలు దిగలేరు.
అందరూ ఏమంటారంటే ఈయన మాలలో దేవుడు మాదిగోళ్ళ దేవుడు అంటారు.
మాదిగల్ల ఆ మాదిగల దేవుడేం లేదు, అందరు దిగొచ్చు అంటారు అంటారు అంటారు.
కానీ కొంతమంది అంటారు అనమాట, నువ్వు అనవు వేరే వాళ్ళు అంటారు, తెలియక మూర్ఖంగా మాట్లాడతారు.
మాదిగల దేవుడు మనమేంటికి అని అనబడతారు.
ఆయనకి కులం మతం లేదు పెద్దమ్మ, ఎవరైనా ప్రభుని తెలుసుకోవచ్చు.
లేదు, ఎవరైనా పోవచ్చులే. అంటే మళ్ళీ గుత్తిలో బాగా జరుగుతుంది.
గుత్తిలో జరుగుతుంది, ఎక్కడైనా బాగా జరుగుతుంది.
గుత్తి
ఇప్పుడు ఎక్కడైనా ఉన్న చర్చిలు ఇప్పుడు నీకు ఇక్కడ ఆలంకొండలో కూడా.
అది గుత్తిలో.
సువార్త కొరకై హతసాక్షిగనే మరణించిన మేలు.